హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ మార్నింగ్, హ్యాపీ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు అయితే నేను లంచ్ కోసం అయితే ఏం చేశానంటే, నైట్ అన్నం అయితే చాలా మిగిలిపోయిందండి. ఎందుకో నిన్న ఎగ్ కర్రీ చేసిన, కానీ అసలు పిల్లలు ఎవరు సరిగ్గా తినలేదు. అట్లాగే అన్నం అయితే చాలా మిగిలిపోయింది అనమాట. సో అందుకే ఈరోజు రైస్ అయితే ఇంకో పులిహోర అయితే చేశాను అనమాట. ఇదిగోండి, పులిహోర అయితే చేసిన అనమాట. మంచి ఎక్కువ పచ్చిమిర్చి వేసి, పల్లీలు, పచ్చిమిర్చి అండ్ మినప్పప్పు, ఆనియన్. మా చిన్న పాపకి ఏంటంటే పులిహోరలో కూడా ఆనియన్ వేయాలంటది ఆమె. ఆనియన్ వేస్తే బాగా నచ్చుతుంది అనమాట. సో ఇంకా ఆనియన్ అవన్నీ వేసి ఇదైతే చేసిన, కొద్దిగా నిమ్మకాయ రసము, ఉప్పు వేసేసిన అనమాట. కొంచెం పులిహోర అయినా కూడా కొద్దిగా మిరపకాయలు ఎక్కువ వేస్తే, పచ్చిమిర్చి ఎక్కువ వేస్తే చాలా బాగుంటుందండి. ఒక్కొక్క బుక్కకి ఒక మిరపకాయ తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి పాలు వేడి చేసిన అనమాట మా బాబు కోసము. ఇంకా 10th class అయ్యా కదా, సో వాడికి స్కూల్ ఉంది, హాఫ్ డే అయినా. ఇప్పుడు క్రిస్మస్ హాలిడేస్ ఇచ్చారు కదా అందరికీ, బట్ 10th కాబట్టి ఇంకా హాఫ్ డే స్కూల్ అనమాట. సో ఇంకా హాఫ్ డేనే కాబట్టి లంచ్ బాక్స్ ఏం లేదు కాబట్టి ఇంకా ఇది పులిహోర తినేసిస్తాడు, పాలు తాగేస్తాడు అని చెప్పేసి చేసిన అనమాట. ఇంకొక విషయం ఏంటంటే అండి, మార్నింగ్ నేను ఒక వీడియో పెట్టిన, ఏంటంటే మిడిల్ క్లాస్ ఆడవాళ్ళ జీవితం లైఫ్ అని చెప్పేసి ఒక మార్నింగ్ ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, కింద ఉంటుంది, ఈ వీడియో కింద లింక్ వస్తుంది, తప్పకుండా వాచ్ చేయండి. ఒక మిడిల్ క్లాస్ జీవితంలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎన్ని కష్టాలు ఉంటాయి, ఆడవాళ్ళ గురించి కొంచెం చిన్నగా నాకు నేను చూసిన కొన్ని విషయాల గురించి చెప్పాను అనమాట. వీడియోని తప్పకుండా వాచ్ చేయండి. లింక్ వస్తుందండి అక్కడ, అది ప్రెస్ చేస్తే మీకు ఆ వీడియో వస్తుంది, తప్పకుండా వాచ్ చేయండి. నాకు ఇంకా ముందు కూడా కొన్ని ఆడవాళ్ళ గురించి కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నా అండి. నా మాటల్లో మీరు ఆ వీడియోకి ఇచ్చే రెస్పాన్స్ బట్టి నేను ఆ వీడియో చేయాలనుకుంటున్నా. తప్పకుండా వీడియో అయితే వాచ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేస్తేనే ఇంకొక 10 మెంబర్స్కి వీడియో వెళ్తుంది. మీరు లైక్ చేయకపోతే అసలు వీడియో అక్కడే ఆగిపోతుంది అనమాట. నా ఫ్రెండ్స్, నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు అయితే తప్పకుండా మీరు వీడియోకి అయితే లైక్ చేయడం మానొద్దండి. చూసిన వాళ్ళు వెళ్తుంది వీడియో, వ్యూస్ బాగానే వెళ్తుంది, కానీ లైక్ చేయకపోవడం వల్ల అక్కడే స్టాప్ అయిపోతుంది అనమాట. తప్పకుండా వాచ్ చేయండి ఫ్రెండ్స్. నేను చెప్పిన ఈ వీడియో అయితే లింక్ ఓపెన్ చేసి చూడండి, ఈ వీడియో కింద లింక్ ఇస్తాను. ఓకేనా? బాయ్ మరి.